ఇంకేంటి చేసేది చెప్పు?
ఈ దరిద్రులు కూడా ఒక్కొక్క ఇంటికి 10 లక్షలు 15 లక్షలు తింటున్నారు, తింటున్నారు, ఆడే తింటున్నారు.
అయ్యే కరెక్ట్ కాదు. రాయి పెట్టడానికి చంపుదామనేనా? మరి చంపే చేయవచ్చు కదా, పని అయిపోయిద్దిగా. నువ్వే వేలు పని వచ్చి ఆయన చంపేసి ఎందుకు అవసరం ఉండదా?
వాళ్ళకేమో టీడీపీ వాళ్ళు.
అప్పుడే కోడికి అత్తన్నారు, ఇప్పుడు అన్నారు కావాలని కళ్ళు బాగొట్టుకుంటారా ఏంటి?
అవసరం అండి.
కళ్ళు బాగొట్టుకుంటారా? అవన్నీ పిచ్చి మాటలు. ఇంకా ఇంకా ముందు ఇంకా ఒక్కరు నాగితే అన్నీ వస్తాయి.
ఇప్పుడు మీరు తిరుగుతున్నారు కదండి, మీరు ఎక్కడి నుంచి ఎక్కడ తిరుగుతున్నారు?
ఇప్పుడు సమాధానం ఎందుకు చెప్పట్లేదంటే ఓటుతో చెప్దామని మాట్లాడతలా. ఎవరి మనసులో వాళ్ళకున్నాయి. అది ఎలా రానంత మాత్రాన ఇళ్లలో ఉన్నారు ఎవరు జనంలో అనుకుంటున్నారేమో కానీ రేపు ఓటుతో సమాధానం చెప్తారు. మాకు డ్వాక్రా ఉంది, మాకు 30 సంవత్సరాలు మాది. రుణమాఫీ, అది రుణమాఫీ అన్నాడు. ఏం చేశాడు chandrababu నాయుడు చెప్పండి?
రైతులకు రుణమాఫీ అన్నాడు.
పసుపు కుంకుమ అని మాకు 10,000 వేస్తే మేము 30,000 వడ్డీ కట్టాం, 30,000 వడ్డీ కట్టాం. ఇవాళ నేను రూల్ ఉందా? రుణమాఫీ అన్న అన్నీ చేశాడు. రోడ్లు అంటే రోడ్లు ఏం చేస్తాడు? ఇవే ఇస్తుంటే సరిపోతుంది రోడ్లు.
ఆడ తింటా అంటే అన్నారండి వాళ్ళకి
అయినా 3 సంవత్సరాలు ఆయన చేసింది, జగన్ చేసింది 3 సంవత్సరాలే, జగన్ చేసింది 3 సంవత్సరాలే, మా మేనల్లుడు చేసింది 3 సంవత్సరాలే.
రెవెన్యూ లేదు
2 సంవత్సరాలు కరోనా వచ్చిందా? ఎన్ని ఇబ్బందులు పడ్డాము అప్పుడు. యాక్సిడెంట్లు అని అవన్నీ అన్ని తీసుకొచ్చి మనకే చేయించాడా? ఆ రోజు chandrababu నాయుడు పవన్ కళ్యాణ్ ఎక్కడున్నాడు ముందు చెప్పమనండి, ఎక్కడ చెప్పమనండి చెప్పండి.
అసలు. కరోనాలో ఎక్కడ పోయారండి వీళ్ళంతా? కరోనాలో ఎక్కడికి వెళ్ళారు వీళ్ళంతా? కరోనాలో ఎక్కడ పోయారు?
ఇచ్చేది చంద్రన్న కానుకన్నాడు. యథార్థంగా మేము పెంటపోకలో పాడేసాం. అయాల బెల్లమను ఎరిటేజ్ నెయ్యి అని పెంటపోకలో పాడేసాం.
కందిపప్పులు,
ఆడిస్తాడా? మా పవన్ గాడు ఉన్నాడు, నేను కాపోడిని.
బంకలు గారేయి,
వీళ్ళందరూ రెడ్లు అనుకుని నేను కాపోడిని. ఆడు ముగ్గురు పిల్లలు, ఆడు కూతురు ఉంది ఇక్కడ మాట్లాడకూడదు.
ఏ ఇంకా పర్సనల్ మేము
ఎదవ నా కొడుకు.
మరి మీ వాళ్ళే వేస్తారు ఈసారి నాకు ఓటు అంటున్నాడుగా
వస్తాం
ఎవరా మా వాళ్ళు వేస్తారా?
కళ్యాణ్.
మా వాళ్ళు 100కి 90 మంది అయ్యారు. ఈ ఎదవకి ఎవరయ్యారు? కాపుల్లో ఇంకా మా లీడర్లు ఉండారు, మాకు కావాల్సిన వాళ్ళు ఉండారు.
ఏమండి.
ఆ కాపుదాల దగ్గర డబ్బులు లేవు. వీడిది
ఒకటండి, ఒక క్యాష్ తోటి గెలుస్తారా? ఒక క్యాష్ తోటి గెలుస్తారా చెప్పండి?
అసలు కొలగజ్జి తెచ్చిందే వాళ్ళ అన్న ముందు సగం తెచ్చాడు, కొలగజ్జి తెచ్చాడు అన్నయ్య. ఈడొచ్చినా శాంతం తెచ్చాడు.
ఒక క్యాష్ తోటి గెలుస్తారా?
అసలు కొలగజ్జి తెచ్చిందే వాళ్ళు అన్నదమ్ములు తెచ్చారు.
10,000 ఓట్లు ఉన్నాయి,
ఈడొచ్చినా శాంతం వచ్చింది అంటే వాళ్ళ కులం ఒకటే ఏం కనుక గెలుస్తాడా?
2,38,000 మంది ఉన్నారు.
మేము కాపులో ఉండే ఆంధ్ర రాష్ట్రంలో కాపులే ఎక్కువ. ఎవరు కావనన్నా కాదన్నా
మేము చెప్తున్నాం
అయినా సరే మా కాపులందరూ ఒక పక్కనే వేసారనుకోండి, గెలిచిచేస్తామా? ఎవడూ గెలవలేడు, ఏ పురుగు కూడా గెలవలేదు.
ఈసారి మీ నియోజకవర్గం నుంచే ఓడేస్తామంటున్నారు కదా టీడీపీ వాళ్ళు.
ఎవరు
వాళ్ళే
టీడీపీ వాళ్ళు ఈసారి gudivada నుంచే మేము మొదలు పెడతామంటున్నారు కదా
ఏమో
ఏంటి మొదలెట్టేది?
ఓడించడం.
ఆ chandrababu నాయుడు వల్ల ఏమీ కాదు.
ఎవరిని ఓడించడం
నాని ఇంటికి కూడా బేకలేరు.
కాదు, ఎవరిని ఓడించడం?
పక్క నాని పక్క, దాంట్లో గ్యారంటీ.
మీరు అన్నదాంట్లో స్పష్టత లేదు. మీరు ఆ మాట అనాలి.
కొడాలని చెప్పు, ఇంటితో సమానం.
అంతేగాని ఓడించడం అంటే ఎవరిని ఓడిస్తారు?
kodali nani ఓడించే దమ్ము ఉన్న మగోడు ఇంకా పుట్టలేదు gudivada కే. అది.
పుట్టడు కూడా. నానిని ఓడిచ్చే మగాడు ఇంతవరకు లేడు, ఇక రాడు కూడా. అది నేను రాసిస్తా,
గ్యారంటీ పక్కా.
అంటే నాని ఏం చేయట్లేదు.
గెలవమనండి. ఎవరు చెప్పారు?
నేను దానికి ఒప్పుకుంటా. ఇప్పుడు వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి అని రావటం లేదు, నాని జొన్నపాడే రాలేదు అన్నారు, మమ్మల్ని అడిగారు.
వెళ్ళి అడిగాం.
chandrababu నాయుడు అప్పుడు ఉన్నప్పుడు నాని దాంట్లోనే ఉన్నాడుగా, ఆ రోజు ఎందుకు రాలేదు నాని? ఆ రోజు ఎందుకు రాలేదు నాని? ఆ రోజు అడగలేదే ఆ నాయకులే, ఎందుకు మీరు జొన్నపాడు ఎందుకు రాలేదు, జొన్నపాడు ఏ అభివృద్ధి చేసావు నువ్వు, ఇప్పుడు వచ్చి ఓట్లు అడుగుతున్నావని నువ్వు నాని ఆ రోజు అడగలేదే. ఆ రోజు అంటే మీ పార్టీలో ఉన్నాడని మీరు అడగలేదు, ఈ రోజు మా పార్టీలో ఉన్నాడని ఇప్పుడు అడుగుతున్నారా? అప్పుడు రాలేదు, ఇప్పుడు రాలేదు.
అసలు ఈయన
ఆయన ఈత చేసేదేముంది, అన్ని ఆయన పైన బట్టలు నొక్కేస్తుంటే ఈత పనే ఉంది, అస్సలు లేదు.
అది ఆయన నాయకులతో పనిలేదు కదండి, పైన చేసేస్తుండే.
ఆయన ఏం చేస్తారు, బ్యాంకుకి వచ్చేస్తున్నాయి, బ్యాంకు వాళ్ళు మాకు ఇస్తున్నారు.
వాలంటీర్లు ఉండగా మాకు ఆ నాని గారితో పని లేదండి. పని లేదంటే ఏం చేయలేదని అర్థం కాదు, అన్నిటికీ ప్రోత్సాహం ఉంది.
నాని అంటే వన్ మ్యాన్ ఆర్మీ అంతే.
లేదు, చేయలేదని అర్థం కాదు, చేస్తాడు కాదా.
ఎంతమంది అని కలిసినా
అప్పుడు ఆయన అవకాశం అప్పుడు రాలేదు, ఇప్పుడు రాలేదు. దానికే ఆయన ఏమంటున్నాడు, మేము వచ్చినా రాపోయినా మీకు ముట్టుతున్నాయి, మాతో పనేం లేదు కదా, నీ అన్నయ్య వస్తున్నాడు కదా అక్కడ అని అంటున్నాడు కదా, అది కరెక్ట్. అది అంతేగా నాని చేయట్లేదు అనుకో, నాని ఈనాటు కూడా వస్తానే ఉంటాడు.
ఏమున్నాయండి, మనకి మినిస్టర్ కానీ ఎమ్మెల్యే చేయడానికి
ఆయనకి ఈ మధ్య కొంచెం ఆరోగ్యం బాగోట్లేదు, దానికి మనం ఏం చేస్తాం చెప్పు.
ఏ వస్తువు వచ్చినా
ఇంకంతేనండి, ఆయన చేయట్లేదు అనడానికి ఏమీ లేదు కదా. నాని గారు చేయడానికైనా అంతకుముందు ప్రభుత్వం ఏంటంటే ఎమ్మెల్యేలకి ఎంపీలకి ఇచ్చేది, వాళ్ళ ద్వారా మేము అడుక్కునే వాళ్ళం, మాకు ఇది చేయండి మాకు అది చేయండి అని.
నేను ఎంత ఇచ్చానండి,
ఇప్పుడు లేదు కదా. ఎందుకు మా నాన్నగారు తెలుగుదేశం అదే chandrababu నాయుడు సీఎంగా ఉన్నప్పుడు మా అమ్మగారు ఇక్కడ పంచాయతీ ప్రెసిడెంట్ వైసీపీకి. మా అమ్మ రేషన్ కార్డు తీసేశారు,
ఎందుకంటే మాకు ఇచ్చారండి.
మా అమ్మ రేషన్ కార్డు తీసేశారు, ఇంతవరకు రాల.
మా ఊర్లో
మొన్న జగనన్న వచ్చాక మాకు వచ్చింది.
వాలంటీర్లో తెలుగుదేశం వాళ్ళు మా ఊర్లోనే ఉన్నారు. మరి డ్వాక్రాలో రుణమాఫీ తీసుకున్న వాళ్ళు మా గ్రూప్ లోనే ఉన్నారు. అని ఎవరికేం చేయలేదే. మా ఇప్పుడు మా 10 మందిలో ఇద్దరు తెలుగుదేశం వాళ్ళు ఉన్నారు మా గ్రూప్ లోనే, వాళ్ళిద్దరికి తీసేయలేదే, మా 8 మందికి ఇవ్వలేదుగా మా పార్టీ అని. 10 మందికి ఇచ్చారా లేదా?
ఏమండి, పార్టీకి సంబంధం లేకుండా జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నాడు.
సంబంధం లేకుండా చేశారు.
మా ఊర్లోనే పెద్ద నాయకుడే, మా ఊర్లోనే పెద్ద నాయకుడే. ఆయనే 2 ఆపరేషన్ చేయించుకున్నాడు. అలా ఆవిడ 2 ఆపరేషన్ చేయించుకుంది వైసీపీ ఆరోగ్యశ్రీ మీద. 2 చేతులకి ఆపరేషన్ చేయించారు. ఆయనకి హార్ట్ అటాక్ వస్తే ఆయనకి గుండె ఆపరేషన్ చేయించుకున్నాడు. పక్కా టీడీపీ.
మరి ఎందుకు చేశారు?
ఎందుకు చేశాడు? నాని గారికి అధికారం ఉంటే నాని గారు ఆపుతాడుగా పోనీ. ఆ అధికారం కూడా లేకుండా జగన్మోహన్ రెడ్డి గారే చేస్తున్నాడు.
వీళ్ళ అమ్మగారు ప్రెసిడెంట్, వన్ సైడ్ 12 వార్డులు ప్రెసిడెంట్, వన్ సైడ్ ఒక పక్కనే వచ్చినాయి.
14 వార్డులు 14 వార్డులు తెలుగుదేశం 5 నెంబర్ కమిటీ అని వేశారు. పెత్తనం అంతానేమో వాళ్ళదే. మరి ఏం చెప్తాం?
మేము ఏదన్నా తెప్పించుకోవాలన్నా కోర్టుల చుట్టూ తిరగాల్సి వచ్చింది అప్పుడు. అప్పట్లో పైన ప్రభుత్వం ఉంది, ఇక్కడ ఇది.
ఏం చేశారు ఏం చేశారంటే నేను చెబుతున్నా ఏంటవా, లాస్ట్ ఏం చేశారు ఏం చేశారు, ఎవరికి ఏమి చేయక్కర్లా.
ఇప్పుడు అదేమి లేదు,
ఒక్కొక్కరు చేయలేదు అన్న వాళ్ళకి ఒక్కొక్క ఊరు రాసి ఇచ్చేస్తే సరిపోద్ది.
ఇంకంతే. ఇక అది కూడా తృప్తి ఉండదు, అది కూడా తృప్తి ఉండదు, అది కూడా చాలదు,
ఒక్కొక్క ఊరు రాసి ఇచ్చేస్తే పని అయిపోతుంది. ఇంకెందుకు ఇవన్నీ అనవసరం. అది ఒక్కొక్కరికి అయ్యో నాకేం చేశాడు అని అంటున్నారు కదా, నేనే అంటున్నాను అనుకో, నాకు ఒక ఊరు రాసి ఇచ్చేస్తే సరిపోద్ది.
అది కూడా చాలదు వాళ్ళకి.
ఇంకేం అక్కర్లా ఇక అది.
కమిటీలు ఉన్నప్పుడు.
మా వాలంటీర్ల పని ఎట్టా ఉందంటే, మాకేం కావాలో మాకు తెలియదు, మాకేం కావాలో వాలంటీర్లు తెలుసు. అన్నీ నీకు ఇది వస్తుంది, నీకు ఇది వస్తుంది అని అడిగి తీసుకొచ్చి ఇస్తున్నారు. మాకు అంతకన్నా ఇంకేం కావాలి? ఒక ఎమ్మెల్యే.
2014లో 87,612 కోట్లు రైతాంగానికి అప్పులు తీసేస్తానని మోసం చేసి chandrababu నాయుడు వచ్చాడు. కానీ ఇవాళ chandrababu నాయుడు ఇంటి పెన్షన్లు 6,000 ఇస్తానన్నా 10,000 ఇస్తానన్నా నమ్మే పరిస్థితిలో లేరు. రైతులు లేరు, పేద ప్రజలు లేరు. ఇవన్నీ ఊరినే చెప్పుకుంటా పోయి వెళ్ళే మాటలే. 87,612 కోట్లు రైతాంగాన్ని నిలువున తీసేస్తాను, అప్పులు తీసేస్తాను, మీ ఇంటికి బంగారం తాకట్టు పెట్టారా, మీ తెల్లార నేను గెలవంగానే మీ ఇంటికి బంగారం బ్యాంకుల నుంచి ఇడిపించి ఇస్తానన్నాడు. డ్వాక్రా రుణమా రూపాయి కట్టొద్దు అని అనేక కష్టాలు పడ్డారు chandrababu నాయుడు టైంలో. ఇవాళ రాష్ట్ర ప్రజలు.
Please subscribe Dot News.